ఆదికాండము 1 నుండి 2 అధ్యాయాల ఆధారంగా. ప్రారంభంలో దేవుడు ఆకాశాన్ని మరియు భూమిని సృష్టించాడు. ఆ సమయంలో భూమి నిర్మానుష్యంగా, చీకటిగా ఉంది. నీటి మీద దేవుని ఆత్మ సంచరించుచూ ఉండెను. మొదటి రోజు దేవుడు వెలుగు కలగునుగాక అని పలికినప్పుడు వెలుగు కలిగింది. ఆయన వెలుగును మంచిదని పేర్కొన్నాడు. వెలుగును చీకటితో వేరుచేసి, వెలుగును పగలు అని, చీకటిని రాత్రి అని పేరు పెట్టాడు. ఇదే మొదటి రోజు. రెండవ రోజు దేవుడు ఆకాశాన్ని సృష్టించాడు. నీళ్ల మధ్య ఖాళీ చేయబడిన స్థలాన్ని ఆకాశం అని పిలిచాడు. ఇది రెండవ రోజు. మూడవ రోజు దేవుడు నేలపై నీళ్లను ఒకచోట చేర్చి ఈర మైదానాన్ని వెలికి తీశాడు. ఈర భాగాన్ని భూమి గా, నీళ్ల సముదాయాన్ని సముద్రం గా పిలిచాడు. భూమి మీద మొక్కలు, చెట్లు, పండ్లతో కూడిన వృక్షాలను అభివృద్ధి చేయమన్నాడు. ఇవన్నీ జరిగాయి. ఇది మూడవ రోజు. నాల్గవ రోజు పగలు మరియు రాత్రికి వెలుగు ఇవ్వడానికి రెండు గొప్ప దీపాలను, సూర్యుడు మరియు చంద్రునిని దేవుడు సృష్టించాడు. అలాగే నక్షత్రాలను కూడా ఏర్పరిచాడు. ఇది నాల్గవ రోజు. ఐదవ రోజు దేవుడు సముద్రపు జీవులను, చేపలు, తిమింగలాలు, అలాగే ఆకాశపు పక్షులను సృష్టించాడు. వాటిని అభివృద్ధి చేయమని ఆశీర్వదించాడు. ఇది ఐదవ రోజు. ఆరవ రోజు దేవుడు భూమిమీద జంతువులను, పశువులు, క్రిమికీటకాలు, అడవి ప్రాణులు సృష్టించాడు. అనంతరం తాను స్వంత రూపంలో ఒక ప్రత్యేకమైన సృష్టిని రూపొందించాడు, మనిషిని. మనమంది రూపంగా, మన స్వరూపంగా మనిషిని సృష్టిద్దాం అని చెప్పి ఆదాం అనే మనిషిని రూపొందించాడు. తరువాత అతనికి అనుకూలంగా ఉండే సహాయకురాలిగా హవ్వ అనే స్త్రీని సృష్టించాడు. దేవుడు వారిని ఆశీర్వదించి, ఫలించుడి, విస్తరించుడి, భూమిని నిండి పరిపాలించుడి అని చెప్పాడు. ఇది ఆరవ రోజు. ఏడవ రోజు దేవుడు తన సృష్టిని ముగించి ఏడవ రోజు విశ్రాంతి తీసుకున్నాడు. ఆయన ఆ రోజును పరిశుద్ధదినంగా ప్రకటించాడు. Dash dash dash. తెరిచిన పుస్తకం కథలోని సందేశం. ఈ కథ ద్వారా మనకు తెలియజేయబడే విషయాలు: దేవుడు సృష్టికర్త. ప్రతిరోజు గమనంగా, క్రమంగా జరిగే దేవుని సృష్టి జ్ఞానం.